శ్రీమాత్రేనమః. అందరికీ నమస్కారం. మేష రాశి వారికి మే 4వ తేదీ నుండి మే 10వ తేదీ వరకు రాశి ఫలాలు పరిశీలిద్దాం. మన రాశిబలం - గ్రహఫలం యూట్యూబ్ ఛానల్ను చూస్తున్న ప్రేక్షకులు ఈ వీడియోను లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం. మీ బంధుమిత్రులకు ఈ వీడియోను షేర్ చేయవలసిందిగా మనవి. అలాగే రాశిబలం - గ్రహఫలం ఛానల్ను మన ఛానల్గా భావించి సబ్స్క్రైబ్ చేయండి. అలా చేస్తే మన వీడియోల సమాచారం మీకు నోటిఫికేషన్ ద్వారా వెంటనే వస్తుంది. అలా ఏ వీడియోను మిస్ కాకుండా చూడవచ్చు. మన ఛానల్గా భావించి ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నా. అశ్విని, భరణి, కృత్తిక 1వ పాదం మేష రాశి కిందికి వస్తాయి. మేష రాశిని అగ్నితత్వంతో పోలుస్తారు. భగభగమండే తత్వంతో ఉండి కోపాన్ని పౌరుషాన్ని ప్రదర్శిస్తారు. ఈ రాశికి కుజుడు అధిపతి. చరరాశి కావడం వల్ల స్థిరమైన నిర్ణయాలు ఉండవు. చకచకా ఆలోచనలు, నిర్ణయాలు మారిపోతుంటాయి. ఎప్పటికప్పుడు కొత్త ఆలోచనలు ఏర్పడతాయి. అగ్నితత్వం అయినందువల్ల ఆయా ఆలోచనలు వేగంగా రూపాంతరం చెందడం ఈ రాశి వారిలో అత్యంత సహజం. నాయకత్వం వహించాలనే తపన, తొందరపాటుతనం కనిపిస్తాయి. చురుకుదనంతో నూతన పద్ధతులపై మనస్సు లగ్నం చేస్తారు. క్షత్రియ రాశి కూడా అయినందున శక్తిమంతుడిగా ఉంటారు. పట్టుదల, కార్యసాధన లక్షణం కలిగి ఉంటారు. మేషరాశి వారి జీవితములో ఒడిదుడుకులు ఎక్కువ. అధికముగా శ్రమించి అనేకమైన బాధ్యతలు నెరవేర్చి మంచి స్థితికి చేరుకుంటారు. మేషరాశి ఫలితాలు పరిశీలిద్దాం. వీరికి మే 4వ తేదీ నుండి మే 10వ తేదీ వరకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఆదాయ వృద్ధి గోచరిస్తోంది. అన్నింటా విజయాలే కనబడుతున్నాయి. చేయవలసిన పనులను వాటి ప్రాధాన్యతా క్రమంలో పూర్తి చేయడం మంచిది. ఉద్యోగులకు కోరుకున్న గుర్తింపు ఈ వారంలో లభిస్తుంది. ముఖ్యమైన అంశాలలో సన్నిహితుల సాయం పొందే అవకాశాలు కనబడుతున్నాయి. ఈ వారంలో ఏ విషయంలో అయినా నిర్ణయాలు తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. మేష రాశి వారికి ఈ వారం ఈశ్వరారాధన మేలు చేస్తుంది. అందరికీ శుభమే చేకూరాలని ఆకాంక్షిస్తున్నాం. శ్రీ శ్రీనివాసాయ నమః. మన రాశిబలం - గ్రహఫలం ప్రేక్షకులు ఈ వీడియోను లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం. మీ బంధుమిత్రులకు ఈ వీడియోను షేర్ చేయవలసిందిగా మనవి. రాశిబలం - గ్రహఫలం ఛానల్ను మన ఛానల్గా భావించి సబ్స్క్రైబ్ చేయండి.